Out, out. Jesus, hallelujah. కదులుడు గాక యేసు నామములో.
పోను పోను.
ఫైర్!
పోను పోను.
కాలిపోను గాక యేసు నామములో.
పోను.
కాల్చివేయబడును గాక యేసు క్రీస్తు నామములో. విడుదల యేసు క్రీస్తు నామములో. అవునే, అవుట్! ఫైర్! అవుట్! విడుదల యేసు నామములో. యేసు నామములో విడుదల కలుగును గాక. విడుదల యేసు నామములో. ప్రతి నొప్పి బయటకు వచ్చును గాక యేసు నామములో.
వడ్లేనా ఆ బోండాలు మా తండ్రి కూర్చుని.
కాల్చివేయబడును గాక యేసు నామములో.
తిను.
Fire! Holy Ghost fire, the Spirit of God.
కాలు
Out!
గుద్దుకుంటుంది.
Out!
కాలు తీయ్యా.
పరిపూర్ణ విడుదల యేసు నామములో.
తండ్రి.
విడుదల కలుగును గాక.
తొక్కుతు
రాయే!
గుండె.
కదలమని ఆజ్ఞాపిస్తున్న యేసు నామములో. ఆ గుండెల్లో, ఆ గొంతులోంచి బయటకు వచ్చును గాక యేసు నామములో. విడుదల కలుగును గాక. ఆ నడుములో, ఆ కాళ్ళలో ప్రతి నొప్పి బయటకు వెళ్ళిపోను గాక యేసు నామములో.
Amen.
Thank you Jesus, hallelujah.
Amen, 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 amen.
ఎక్కడున్నా, ఎక్కడ దాగి ఉన్నా
Amen, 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 amen.
ప్రతి అపవిత్ర ఆత్మ బయటకు వచ్చును గాక యేసు నామములో. Free! Fire! Thank you Jesus, hallelujah. నా యేసు నామముకే మహిమ కలుగును గాక. మొత్తం పరిపూర్ణ విడుదల యేసు నామములో. ప్రతి నొప్పి బయటకు వెళ్ళిపోను గాక యేసు నామములో. కృంగుదల ఆత్మ నుంచి విడుదల కలుగును గాక. అవుట్! విడుదల యేసు నామములో.
పరిపూర్ణ విడుదల యేసునామములో. దహించి అగ్ని నింపండి. సంపూర్ణమైన విడుదల ప్రభు ఈ దేహానికి. Thank you Lord, thank you Jesus, hallelujah. Thank you Jesus, hallelujah. నా యేసునామానికే మహిమ కలుగును గాక. రాబడి కావాలి.
ఇటు చెక్కినా గట్టిగా ఈడ ఇటు చెక్కితే నొప్పితో తెల్లవారులు ఏడుస్తుంది.
విడుదల యేసునామములో.
ఇటు చెక్కిన ఇన్నే పొడిచిన కత్తితో
ఫైర్! అగ్నితో కాలిపోనుగాక యేసునామములో. కాల్చివేయబడునుగాక యేసునామములో. కాలిపోనుగాక యేసునామములో. యేసు శక్తి గల విడుదల కలుగును గాక. విడుదల యేసు క్రీస్తు నామములో. పరిపూర్ణ విడుదల కలుగును గాక యేసునామములో. అవుట్! అవుట్!
అక్కడ కూర్చో.
అలాగే పరిపూర్ణ విడుదల కలుగును గాక యేసునామములో. కాల్చివేయబడును గాక యేసునామములో. కాలిపోవును గాక యేసునామములో. అవుట్! అవుట్! యేసునామములో విడుదల కలుగును గాక. ప్రతి అంధకార చీకటి బయటికి వెళ్ళిపోను గాక యేసునామములో. మొత్తం ఎక్కడైతే ఉండి నొప్పులు కలిగి మొత్తం బయటకు వచ్చిన గాక యేసునామములో. పోవా, వదిలిపెట్టవు నువ్వు. విడుదల కలుగును గాక యేసునామములో. విడుదల కలుగును గాక యేసునామములో. Fire! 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 Fire the Holy Ghost. దహించి అగ్ని నింపండి. దహించి అగ్ని నింపండి. విడుదల యేసుక్రీస్తు నామములో. యేసు శక్తి గల విడుదల కలుగును గాక. విడుదల కలుగును గాక. విడుదల కలుగును గాక యేసునామములో. కాలిపోను గాక యేసునామములో. కాలిపోను గాక యేసునామములో. కాల్చివేయబడును గాక యేసునామములో. ప్రతి అంధకార చీకటి శక్తి నుంచి విడుదల కలుగును గాక. విడుదల కలుగును గాక. విడుదల కలుగును గాక. విడుదల యేసునామములో. విడుదల కలుగును గాక యేసునామములో.
విడుదల కలుగును గాక యేసునామములో. యేసునామములో విడుదల కలుగును గాక. అవుట్. కాలిపోను గాక యేసునామములో. పరిపూర్ణ విడుదల ఈ బిడ్డకి, కుటుంబానికి విడుదల కలుగును గాక యేసునామములో. బిడ్డను బాధిస్తావు నువ్వు. పరిపూర్ణ విడుదల యేసునామములో. పరిపూర్ణ విడుదల యేసునామములో. ఆ కడుపులో, ఆ గుండెలో మొత్తం బయటికి వెళ్ళిపోను గాక యేసునామములో. బయటికి రమ్మని ఆజ్ఞాపిస్తున్న యేసునామములో. యేసు శక్తి గల నామములో విడుదల కలుగును గాక. పరిపూర్ణ విడుదల యేసునామములో. అవుట్. విడుదల యేసునామములో. అవుట్. పరిపూర్ణ విడుదల యేసునామములో. సంపూర్ణ విడుదల కలుగును గాక. విడుదల కలుగును గాక యేసునామములో. ఈ బిడ్డ బాధిస్తున్న ప్రతి చీకటి శక్తి నుంచి విడుదల కలుగును గాక. ప్రతి దురాత్మ నుంచి విడుదల కలుగును గాక యేసునామములో. Fire! The Spirit of God. నర నరాల అగ్నితో నింపబడును గాక యేసునామములో. Fire! Thank you, Lord. విడుదల యేసునామములో.
బిడ్డ ప్రార్థన చేస్తుందని నేను కడుపు కొట్టాలని ఇచ్చినలే.
ఏ పేరు నీ పేరు?
నా పేరా? నా పేరు నాకు జ్ఞాపకం లేదు.
కాలిపోను గాక యేసునామములో.
ప్రార్థన చేయకూడదనే ఉన్నా, అంతే, ఇంకా ఏం లేదు.
Out in Jesus' name. యేసునామములో ప్రార్థిస్తున్నా తండ్రి, ఆమేన్.
ఆపేస్తా.